శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ వారాహి అమ్మ దయతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు అయితే మరొక మంత్రంతో మీ ముందుకు వచ్చాను. ఆ మంత్రం ఏమిటనేది ఇప్పుడు నేను వీడియోలో చదివి మీకు వినిపిస్తాను. ఆ మంత్రం చదవటం వల్ల ఉపయోగం ఏమిటనేది కూడా మీకు చెప్తానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు పదకొండు మంగళవారాల పాటు ఉదయం సాయంత్రం నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే భూ సంబంధితమైన భూమి వివాదాలు ఏవైనా సరే మొత్తం తొలగిపోతాయండి. మన భూమిని ఎవరైనా బలవంతంగా లాక్కోవటం, లేదా మన భూమి ఎక్కడైనా కేసుల్లో ఇరుక్కుని కోర్టుకి తిరగటం, అట్లా భూ విభేదాలు అంటే భూమి గురించి ఉన్న ఇబ్బందులు ఏమైనా సరే ఈ ఒక్క వారాహి అమ్మవారి మంత్రంతో మొత్తం తీరిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి ఈ మంత్రాన్ని చెప్పబోతున్నాను. అలాగే ఈ మంత్రాన్ని మీరు ఉదయం పూటైతే బ్రహ్మ ముహూర్తంలో లేదా రాత్రిపూట అయితే పది గంటలు దాటిన తర్వాత జపించటానికి ప్రయత్నించండి. ఆ రెండు సమయాలు అనేవి చాలా విశేషవంతమైన ఫలితాలను ఇచ్చే సమయాలు. ఎందుకంటే ఆ టైంలో అమ్మవారు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. అందుకోసమని ఆ సమయంలో చ పఠించటం వలన మంచి జరుగుతుందని చెబుతున్నాను. ఇప్పుడు ఆ మంత్రం ఏమిటనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. ఒకవేళ మాకు చదవటం రాదు అనుకున్న వారు ఎవరైనా నూట ఎనిమిది సార్లు రాయటానికి ప్రయత్నించండి. మనం చదివితే ఎంత ఫలితం ఉంటుందో రాయటం వలన కూడా అంతే విశేషవంతమైన ఫలితం ఉంటుందండి. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం వారాహియే నమః. ఓం ఐం గ్లౌం వారాహియే నమః. ఓం ఐం గ్లౌం వారాహియే నమః. విన్నారు కదండి, మంత్రం అయితే చాలా సింపుల్గా చాలా తేలికగా ఉంటుంది. అలాగే ఈ మంత్రాన్ని చదవటం కూడా మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ మొదలుపెట్టండి. అవి అష్టమి తిథులు. ఆ అమ్మవారికి ఇష్టమైన మంగళ శుక్రవారాలు, అష్టమి తిథులు అనేవి చాలా విశేషమైన ఫలితాలను ఇస్తాయి. అందుకోసమని మొదలుపెట్టే రోజుని మంగళవారం మొదలుపెట్టండి. ఇంకా తొందరగా మీ పని అనేది పూర్తి అవుతుంది. ఈ మంత్రాన్ని మీరు డే టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ పఠించవద్దండి. కొన్ని కొన్ని నియమాలు అయితే ఉంటాయి కదా అమ్మవారి ఫలితాలకి, అంటే ఆ మంత్రాలకి. అలాగే మళ్ళీ చెప్తున్నానండి, పదకొండు మంగళవారాలు ఆపకుండా చదవండి, మంచి జరుగుతుంది. స్వస్తి.